హరే కృష్ణ. ఈ భౌతిక ప్రపంచంలో ప్రతిదీ కూడా ద్వంద్వాలతో కూడుకుని ఉన్నది. ద్వంద్వాలు అంటే సుఖం, దుఃఖం, లాభం, నష్టం, చలి, వేడి, ఈ విధంగా. ఉదాహరణకు ఇదిగో మనం ఈ సీతాఫలం తింటున్నాం. సీతాఫలం చాలా మధురంగా ఉంటుంది. కానీ ఆ మాధుర్యం అనేటువంటి సుఖాన్ని అనుభవించాలంటే మనం దీనిలో ఉన్నటువంటి గింజలను, దానిపైన ఉన్నటువంటి తొక్కను కూడా సహించాల్సిందే. అంటే ఈ భౌతిక ప్రపంచంలో దుఃఖం లేని సుఖం అనేది లేదు. మీకు సుఖం కావాలంటే దుఃఖాన్ని కూడా స్వీకరించాలి. మీకు సౌకర్యం కావాలంటే కొంత అసౌకర్యాన్ని కూడా స్వీకరించాలి. ఈ ఆధునిక సైంటిస్టులు అందుకే వాళ్ళు రకరకాల జన్యు మార్పిడి చేయడం ద్వారా ఏదైతే కేవలం ఆధ్యాత్మిక జగత్తులో లేదా ఊర్ధ్వలోకాల్లో సాధ్యమవుతుందో ఆ విధమైనటువంటి పరిస్థితులను భూమి మీద తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఉదాహరణకి ఈ పండ్లలో గింజలు లేకుండా తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ విధంగా జన్యు మార్పిడి చేసినటువంటి గింజలు లేనటువంటి పండ్లు అంటే సీడ్లెస్ ఫ్రూట్స్ తినడం వల్ల మనిషి కూడా సీడ్లెస్గా మారుతున్నాడు. అంటే ఈ విధంగా జన్యు మార్పిడి తీసుకొచ్చి ప్రకృతిలో గింజలు లేని పళ్ళను ఇలాంటి వాటిని తయారు చేయడానికి ప్రయత్నం చేయడం వల్ల మనిషి సంతానోత్పత్తి చేయలేకపోతున్నాడు. అంటే మనిషి యొక్క వీర్యంలో సంతానాన్ని ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యం లేకుండా పోతుంది. అందుకని ప్రకృతిని మనం ఈ అనవసరమైనటువంటి తెలివితేటలు ఉపయోగించి దానిని వక్రీకరించడానికి ప్రయత్నం చేయకూడదు. దానికంటే ఈ సీతాఫలంలో గింజలు ఉన్నప్పటికీ ఆ గింజలను సహిస్తూ మనం దీన్ని ప్రసాదంగా స్వీకరిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని జపిస్తూ కృష్ణ చైతన్య జీవన విధానాన్ని అవలంబించినట్లయితే గింజలు లేనటువంటి తొక్కలేనటువంటి సీతాఫలాలు లభించే ఆ ఆధ్యాత్మిక జగత్తుకు అంటే కృష్ణలోకానికి మనం చేరగలుగుతాం. హరే కృష్ణ.